మీకే నచ్చదోనని రొంత రొంత కద్రోలు పెట్టినా ఎందుకంటే మా అమ్మితో ఏమైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే మాట్లాడు బాబు దేవుడా దేవుడా ఎక్కడి దాకా తీసుకొచ్చా దేవంక పెట్టకుండా చూడు స్వామి ఇదే నా ప్రపంచం ఇదే నా కుటుంబం మరి మీ గురించి తన గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు తను చేసుకోబోయే అమ్మాయిలో అమ్మని వెతుకుతున్నాడు లవ్కి ఊహ తెలిసాక తను కని ప్రతి కళ తన కాబోయే భార్య గురించి నీకు ఆరోగ్యం బాలేకపోతే అవుతాడు మనసు బాగాలేకపోతే ఒక మంచి ఫ్రెండ్ అవుతాడు నీ ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే అండవుతాడు నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు తప్ప ఇంక జీవితంలో తలదించుకోవాల్సిన అవసరం రానివడు ఇంకేం ఆలోచించుకు శ్రావణి ఓకే చెప్పాయి యాక్ ఓకే అయ్యా నా టార్గెట్ పిండి అయిపోయింది నీ కోకిగా సరే సరే సార్ నా ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది ప్రేయ దగ్గర నుంచి ఫోన్ రావడం ఆగిపోయింది రోజు తన నుండి ఫోన్ వస్తే టెన్షన్ పడిపోయి నేను తన నుండి ఒక్క కాల్ కూడా రాకపోయేసరికి నాలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది తను నాకు దూరమైనప్పుడే తెలిసింది నేను తనకెంత దగ్గర రోజు పెళ్లి కూతురుని చూస్తే రాని ఆనందం ప్రియం చూస్తే వచ్చింది అదృష్టం కాకుంటే ఇన్ని మంచి లక్షణాలు అల్లుడు గారికి ఇంతకాలం పెళ్లి కాకపోవడం ఆశ్చర్యంగా ఉన్నది ఏం లేదు బావగారు వెళ్ళిన ప్రతి వాడికి దాంట్లో నిజాయితీ ఉంటే చాలు నిర్భయంగా చెప్పేస్తాడు అదే వాడు మైనస్ లేదంకుల్ తనలా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పగలగడం చాలా కష్టం క్వాలిటీ లవ్ చూసావా ఇంతమందిలో కూడా తన మనసులో మాట నీకు ఎలా చెప్పాడు చూడు చెప్పింది నాకు కాదు నీకు నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు తను చెప్పింది ప్రియా నన్ను అర్థం చేసుకునే అమ్మాయి కోసం ఇంతకాలం వెతికాను కానీ నువ్వేని లేట్గా అర్థమైంది ఐ హోప్ యు అండర్స్టాండ్ ప్రియ వల్లే సంబంధం చడిపోయిందన్న కోపంతో ఆడపిల్ల వాళ్ళు మ్యారేజ్ బ్యూరోలో గొడవ పడ్డారని తెలిసి అక్కడికి వెళ్ళాను ఎందుకొచ్చావురా మళ్ళీ ఎందుకొచ్చావు నీ వల్ల మా బ్యూరోకి చెడ్డ పేరు వచ్చిందని తిట్టాలా పది మందిలో నా కూతురికి ప్రపోజ్ చేసి అవమానించామని కొట్టాలా నేను చెప్పిన ప్లేస్ తప్పై ఉండొచ్చు కానీ నేను చెప్పింది మాత్రం కరెక్ట్ ప్రియా నాన్న అతనితో మాట్లాడినవసరం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమను అది కాదు ప్రియా ఏది కాదు కాదు చూడు దయచేసి వెళ్ ఇంకెప్పుడు నాకు కనపడుకు ప్లీజ్

సరేన్యాయం సార్ జనాల గొంతు తడుపుతానని లోన్ తీసుకుని అదే కదా చేస్తున్నాను చాలా మంది గొంతు తడుపుతున్నాను మంచి నీళ్లతో కాదు మందుతో పంపిస్తున్నాం నేను కోర్టులో కేసు పెడతాను రే బ్యాంకు ఈ చేపలు చెరువులో ఉన్నంత వరకు మెతగ్గా ఉంటాయి ఒడ్డుకొచ్చాయో మొసళ్ళవుతాయి మీద పడి తినేస్తాయి బయలుదేరో పో నేను వద్దు వద్దు అన్న వినకుండా డాక్యుమెంట్లు చూడకుండా కోటి రూపాయలు ఇచ్చేసాడంటే ఆయన ఈయనకి ఎంత ఇచ్చి ఉంటాడు అప్పటికి చెప్పాను సార్ పాంప్లెట్లు పంచినంత ఈజీగా లోన్లు పంచదని ఆయన వినలేదు ఎవరికి పడితే లోన్ ఇచ్చాడు రికవర్ చేయడం తిట్టేవాడు సార్ ఎలా అవును సార్ మిస్టర్ లవ్ కుమార్ అలా నా తోటి బ్యాంక్ ఎంప్లాయీస్ ఏ పై అధికారుల ముందు నన్ను దోషకం నిలబెట్టారా నెల రోజులు రూపు తిరిగి డబ్బుని బ్యాంక్ కట్టకపోతే నా ఉద్యోగం పోవడంతో పాటు నన్ను జైలుకి కూడా పంపిస్తాను అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఓసారి పట్టుకోరా ఫీల్ అవకరా కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తే చెప్పు లోపల మీ ఓడని బాధల్లో ఉంటే నువ్వేలా వస్తుంది ఆడుంది బాధల్లో కాదురా బ్యాంకులో మన దగ్గర ఉన్న నోట్లు మారాలంటే నేను ఆడ ప్లేస్లోకి మారిపోవాలి మారిపోతాం పద ఏంట్రా నువ్వు అనేది సింపుల్ రా చిన్నప్పుడు నేను రాముడు వేషమేస్తే నువ్వు లక్ష్మణుడు వేషం వేసేవాడు నువ్వు లక్ష్మణుడు వస్తా నేను రాముడు వేసేవాడిని ఎవడే వేషం వేసినా పర్ఫార్మెన్స్ ఎరగ తీసేవాళ్ళం కదరా అర్థమయ్యేటట్టు చెప్పరా నేను ఈ ప్లేస్లో బ్యాంక్ వస్తా బ్యాంక్ని దోచేస్తా దోచేయడం ఏంటి అదే బ్యాంక్ దగ్గర దోచేసిన వాళ్ళ దగ్గర రికవర్ చేసి దాచేస్తానని పోయి దరిద్రుడు దోచేస్తానన్నాడు మరి మీ వాడు ఏం చేస్తాడు నీకు బాగా కంగారు ఉన్నట్టుంది కదరా ఆగు చెప్తాగా మా వాడు ఫుల్గా ఫోకస్ ఆ అమ్మాయి మీద పెట్టి ఆ అమ్మాయి మనసు దోచేసే పనిలో ఉంటాడు ఏంటి దోచేసేది గట్లా వస్తుంది అయితే రెడ్ సిగ్నల్ వేసింది అంటే అమ్మాయిలు ట్రాఫిక్ సిగ్నల్ అంటారా స్టార్టింగ్ ఐ లవ్ యూ అనుకో రెడ్ డే వేస్తారు అదే ఫ్రెండ్షిప్ అన్నావు అనుకో ఆరెంజ్ చేస్తారు స్లోగా ఇంప్రెస్ చేసి నరికేసావు అనుకో గ్రీన్ హెత్తరు ఆ సిగ్నలే బ్రేక్ చేస్తే అమ్మా అన్నయ్య అని ఫైనేజ్ పక్కన పెట్టేస్తారా ఓహో నీకు మాత్రం పిండ పెట్టేస్తారు దొరుకుతుడని అయితే నేను ఇప్పుడు ఏం చేయాలరా అవకాశం కోసం వెయిట్ చేయాలి ప్రతి లవర్కి అమ్మాయి మెడలో మూడో మూడు పడేంత వరకు అవకాశం ఉంటుంది జీవితాంతం కష్టపడి దాచుకునేవాడి కంటే అవకాశం చూసుకుని అలియోబట్ ముద్దు పెట్టిపోతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా నీకా నాకు ఎలాగొచ్చి నీ ముద్దు పెడతాదా ఏంటది కాఫీ కాఫీ తీసేయకి బ్యాడ్ హెడ్స్ మన క్లేమమ్మ ఏదైనా మంటట స్టార్ట్ చేస్తాం సరేలేనే టిఫిన్ ఏం చేసావ్ ఉప్మా చేశాను ఉప్మా నేనేమన్నా జైల్లో కేయిదిని ఉప్మా తినడానికి ఎల్లి పరోటా పాయ చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్నీ రెడీజే వేడిగా ఉండాలి కాలిపోదు ఉండాలి పొగలు పొగలు కక్కుతూ ఉండాలి ఈ వేడి సరిపోతుందండి ఆలియా పట్టు కావాలంటన్నా రొట్టకి అమ్మా సూపర్ ఆ బెంగకొడ్ దగ్గరికి అద్రి పోవమా కుచా ఆ ఓరు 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 బ్యాసిటీస్ ఉన్నా మావా నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంక్ లో నిన్న ఎప్పుడు కనిపెట్టలేదు మా రే కుషా ఇదిగో లంచ్ బాక్స్ నువ్వెప్పుడు లేచావు ఇవన్నీ ఎప్పుడు ఉండవు నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్ర పట్టలేదురా రే జాగ్రత్త ఆ బ్యాంక్ అందరూ దొంగ సచ్చినోళ్ళే వాళ్ళ జస్ట్ దొంగలే మా ఊడి యమ దొంగ నువ్వు ఆపరా నిజమే కదా కంగారు పడకరా పెళ్ళేదో నేను చేస్తాగా ఎల్లు